మేడం చెప్పండి, ఏదైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్‌పోర్ట్ త్వరితగతిన పూర్తి చేస్తా అని చెప్పి ఈ గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు వచ్చి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, మా టైంలో మేము డెవలప్ చేసాము, వీళ్ళు క్రెడిట్ చోరీ పాల్పడుతున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నారు. నిజం ఎంత ఉందంటారు దాంట్లో అసలు?
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే ఏ పనన్నా సరే మేము ఆ రోజుల్లో మేము చేసాం, మేము స్టార్ట్ చేసాం అనే పుకార్ని సృష్టిస్తున్నారు. గూగుల్ రాగానే అది అప్పట్లో మేమే మాట్లాడాం, వాళ్ళ రోజున భోగాపురం ఎయిర్‌పోర్ట్ రాగానే అది కూడా అప్పట్లో మేమే మాట్లాడామని. కానీ అమర్నాథ్ గారు ఆల్రెడీ చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ దానికి స్టార్టప్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. అది అక్కడున్న మొత్తం అందరికీ తెలుసు. ఇవాళ రోజున వచ్చి విజనరీ అన్న దానికి ఆపోజిట్ వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇవాళ రోజున వచ్చి స్టేట్మెంట్ ఒకటి ఇచ్చేసి ఇది మేం చేసాం మేం చేసాము అని అంటున్నారు. ఆ రోజున అది ఒక నావల్ వాళ్ళ పర్మిషన్స్ వల్ల అది లేట్ అయ్యింది. బట్ అది స్టార్టప్ చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వీళ్ళ గవర్నమెంట్ ఉన్న ఫైవ్ ఇయర్స్లో, వైసీపీ వాళ్ళు ఉన్న ఫైవ్ ఇయర్స్లో దాన్ని ఎందుకు బాగు చేయలేకపోయారు, ఎందుకు కట్టలేకపోయారు? కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేసి ఫ్ల ఫస్ట్ ఫ్లైట్ ఇనాగ్రేట్ చేశారు మొన్న.
అంటే ఇక్కడ పదే పదే వాళ్ళ నాయకులు చెప్తున్నారు, ఏది చూసినా కూడా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీ పాల్పడుతున్నాడు, మేము తీసుకొచ్చినవన్నీ ఆయన తీసుకొచ్చాడని చెప్పుకుంటున్నాడు, ఇంకో పక్కన పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన అబద్ధాలు చెబుతున్నాడా?
అంటే వాస్తవాలు ఎక్కడికి పోవు కదండి. నోటి మాట ఇవాళ రోజున వీళ్ళు అనొచ్చు, బట్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ రోజున అక్కడ మొదటి ప్రోగ్రామ్ జరిగింది ప్రోగ్రామ్ జరిగింది. మరి ఇదంతా ప్రూఫే కదా. మరి వీళ్ళన్న మాటలు ఎక్కడికి పోతాయి? ప్రూఫ్లెస్ మాటలు ఇవన్నీ.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ అక్కడ మాట్లాడిన మాటలు కూడా మీరు చూశారు, మీరు విన్నాను, దాన్ని ఎలా చూస్తారు అసలు?
చూసాము, చూసాము. కేసేస్తామన్నారు భోగాపురంలో ఎయిర్పోర్ట్ కడితే మేము కేసేస్తామని పాదయాత్ర టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అన్నారు. ఇక్కడ కట్టకుండా చేస్తాం, ఇక్కడ మేము భోగ ఎయిర్పోర్టే కట్టనివ్వం, ఎర్ర బస్సు కూడా రాని ప్లేస్కి భోగాపురానికి ఎయిర్పోర్ట్ ఎందుకు? ఇవన్నీ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చెప్పారు ఆ రోజున? ఇవాళ రోజున విజనరీ అంటే నేనే అన్న ఇదిలో మాట్లాడుతున్నారు.
అంటే వాళ్ళ నాయకులు పదే పదే చెబుతున్నారు, ఏదైతే ఉత్తరాంధ్ర నాయకుల్లో ఏదో ఒక గుడివాడ అమర్నాథ్ అమర్నాథ్ గారు ఒక్కడే మాట్లాడుతున్నాడు ఆయనకి అనుకూలంగా, కానీ ఆయన చెప్పిన మూడు రాజధాని కాన్సెప్ట్లో ఉన్న ఏదైతే రాజధాని వాళ్ళు అనుకున్న రాజధాని, వాళ్ళు ప్యాలెస్ కట్టుకున్న రాజధాని అక్కడ డెవలప్ అవుతుంటే ప్రతి ప్రతిసారి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు అసలు? అడ్డుపడతాం కానీ ఇంకో రకంగా చేయటం కానీ, భూములు కొలగొడతా కొలగొట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఈ మాటలు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, లేకపోతే డెవలప్మెంట్ ఏం చేసావు అని క్రెడిట్ కోసం పోకలాడుతున్నారు అంటారు ఇక్కడ.
అంటే రాబోయే రోజు నెక్స్ట్ ఎలక్షన్లో ప్రజలు ఒకవేళ మమ్మల్ని మర్చిపోతారేమో, మేము పలానా చోట ఉన్నాము, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. కానీ అక్కడ మూడు రాజ రాజధానుల కాన్సెప్ట్ లేదండి. ఎందుకంటే ఆయన పెట్టిన మూడు రాజధానులు ఇవాళ రోజున ఆయనే మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? ఆ రోజున ఏదో ఫ్లూక్లో మాట్లాడారు, అక్కడ ఆయనకి సంబంధించిన ప్యాలెస్లు కట్టేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొత్తాన్ని తీసుకొని వెళ్ళి ఆయన అవసరాలకి, ఆయన పెయింట్లకి, సిద్ధమన్న బ్యానర్లకి మొత్తం అంతా రాష్ట్రం మొత్తం గవర్నమెంట్ డబ్బుల్ని వృధా చేసేసారు ఆయన. ఇవాళ రోజున మొత్తం ఎక్కడన్నా అభివృద్ధి జరుగుతుంది అని అంటే అది మేమే చేసాం, ఆ రోజున మేము చేసామని చెప్తే మేబీ గతంలో చేసుంటారేమో అని ప్రజలు నమ్ముతారేమో, వచ్చేసారి మనకు అవకాశం ఇస్తారేమో, ఎట్లాగో మనం వస్తున్నామని చెప్తా చెప్తున్నాం కాబట్టి కొంచెం నమ్ముతారేమో అన్న ఆలోచనలో వీళ్ళు మాట్లాడుతున్నారు.
అదేవిధంగా రోజా విషయం వచ్చేప్పటికి ప్రతిసారి ఏదైతే నాయకులు ఉన్నారో కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంటారు. మర్చిపోయినప్పుడల్లా మేము ఉన్నామని చూపించుకోవడం. నిన్న రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు, మీకు ఎజెండా లేదు, జెండా లేదు, ఏదో డబ్బుల కోసమే మీరు చేస్తూ ఉన్నారు, మీ పార్టీ జెండా వేరే పార్టీ జెండా మీరు ఎందుకు మోస్తున్నారు అని చెప్పి మాట్లాడుతుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి ఎజెండానే జెండా అండి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి ఎజెండా ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి అవ్వడం. రాష్ట్రం అభివృద్ధి అవ్వాలనేది ఆయన మొదటి కాంక్ష కాబట్టి ఇరవై ఒక్క సీట్లకి ఆయన తగ్గించుకొని రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అన్న పదంలో ఆయన నడుస్తున్నారు. అదే దారిలో ఆయన కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు నడుస్తున్నారు. వేరే పార్టీ జెండా కాదు, రాష్ట్రం అభివృద్ధి అవ్వడం అన్న ముఖ్య కాన్సెప్ట్ ముందుకెళ్తుంది. ఇప్పుడు అంటున్న రోజా గారు ఏ రోజైనా ఆమె ఉన్న శాఖ గురించి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు. మాట్లాడకపోగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే ధ్యేయంగా వైసీపీ ఉన్న మంత్రులన్నీ పెట్టుకున్నారు ఇన్ని వాళ్ళున్న ఐదు సంవత్సరాలు. నేనైతే ఏ ఒక్క రోజు ఏ మంత్రి వాళ్ళ శాఖ గురించి ప్రెస్ మీట్ పెట్టడం అయితే చూడలేదు. పవన్ కళ్యాణ్ గారిని అనడానికే వస్తారు. ఇరవై ఐదో ఒక ర్యాంక్లో ఉన్న పంచాయతీ రాజ్ని మొదటి ర్యాంక్కి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. గిరిజన ప్రజలు రోడ్డు తెలియని చోట రోడ్డు వేయించారు, లైట్ వేయించారు, విద్యుత్ అక్కడ. మొన్న మన కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి ముప్పై ఐదు కోట్లు టీటీడీ వాళ్ళతో మాట్లాడి అక్కడ భూమి పూజ చేశారు. ఇవన్నీ మరి ఎవరు చేస్తున్నట్టు?
అంటే వాళ్ళు చెప్తున్నారు అసలు ప్రజలు తిరగట్లేదు, నాయకులందరూ ఎటో పోయారు, ప్రజలు కనపడట్లేదు అని చెప్పి అంటున్నారు. మరి ఆ నాయకులన్నా షికారులు చేసేదాన్ని ఎలా చూడుతుంటారు? నిజంగానే అసలు పవన్ కళ్యాణ్ గారు జనాలు లేరంటారు అసలు?
అంటే అంటే నిన్న కాక మొన్న రోజా వీడియో చూశారు, ఆమె దుబాయ్లో ఉంది. మేబీ ఆమె దుబాయ్ విహారయాత్రలో ఆమె ఉండగా తను ఉన్నానని చెప్పబోయి అవతల నాయకులు ఉన్నారని ఏమన్నా చెప్తున్నారేమో ఆమె. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ ప్రతిసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెడుతున్నారు.
నారా లోకేష్ గారు స్కూల్స్ని స్కూల్స్ని అంటే స్కూల్ డెవలప్ అవ్వడం అంటే గోడలు కట్టేసి పెయింట్లు వేసేసి బోర్డు వేయడం కాదండి, లోపల ఉన్న టీచర్స్ క్వాలిటీ పెరగాలి. కాబట్టి దానికి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, ఎన్నో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు, కానిస్టేబుల్లకి ఉద్యోగాలు ఇచ్చారు. అంటే ఇవన్నీ జరుగుతున్నాయన్నీ మేబీ వీళ్ళకి కళ్ళకి కనిపించవచ్చు, ఎందుకంటే వీళ్ళది సపరేట్ రాజ్యాంగం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఎంప్లాయీ కదా జగన్మోహన్ రెడ్డి గారు, వస్తారు ఏదో ఒకటి మాట్లాడేస్తారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు, ఆయన సంబంధించిన శాఖ పట్టించుకోవట్లేదు, ఆయన ఉన్న నిధులు కూడా చంద్రబాబు నాయుడు గారు దోసుకున్నారు, పంచాయతీరాజ్ శాఖ అసలు నిధులే లేవని చెప్పండి. నిజంగానే నిధులు లేవంటారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే పెట్టుకున్నారంటారు, లేకపోతే ఆయన పంచాయతీ శాఖ నిధుల ద్వారా రోడ్లు అయినా వేపేస్తున్నారు అట్లా?
అంటే నాయకులు ఇద్దరు కలిసికట్టుగా పనిచేసుకుంటున్నారండి. దీని మధ్యలో ఎట్లా చిచ్చు పెట్టాలి, ఎట్లాగా వీళ్ళని విడగొట్టాలి, కూటమి ప్రభుత్వం ఉండకూడదన్న ఇదిలో మాట్లాడుతున్నారు. కాబట్టి నాయకులకి, కిందున్న కార్యకర్తలకి, పైనున్న అధ్యక్షులకి అందరికీ క్లారిటీ ఉంది, రాష్ట్రం అభివృద్ధి అవ్వడం అది ఖచ్చితంగా అదే ధ్యేయంతో అందరూ ముందుకెళ్తున్నారు. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన నిధులు ఆయనకి విడుదల చేస్తున్నారు, దాన్ని తగ్గట్టు ఆయన పనిచేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏ పని అడిగినా సరే ఆయన వెనకాడకుండా దానికి బిల్లులు పాస్ చేయించి పవన్ కళ్యాణ్ గారు దానికి ఆ పని చేస్తున్నారు. ప్రతిరోజు మనం ప్రెస్ మీట్లలో అన్నిటిలో ఈ పని మొదలైంది, ఈ పని మొదలైంది అన్నిట్లో మనం చూస్తున్నాం.
అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు ఒక మహిళగా చెప్పండి, విద్యుత్ ఛార్జీల వ్యవహారంలో చూస్తే నిన్న ట్రూ అప్ ఛార్జీలు రెండు వేల పంతొమ్మిది ఇరవై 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 మూడు ఇరవై నాలుగు మధ్యలో ట్రూ అప్ ఛార్జీలు తగ్గించింది, దాన్ని ఎలా చూస్తారు?
గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో ఉన్నప్పుడు తొమ్మిది సార్లు పెంచారు. తొమ్మిది సార్లు పెంచిన తర్వాత మళ్ళీ వీళ్ళు విద్యుత్ ఛార్జీలు తగ్గి తగ్గించాలి అని చెప్పి మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన స్టార్టింగ్లో వీళ్ళందరూ ధర్నా చేశారు వైసీపీ వాళ్ళు. మరి అప్పట్లో మీరు తొమ్మిది సార్లు మీరు ఎందుకు పెంచారు, ఇప్పుడు వచ్చి ధర్నా ఎందుకు చేస్తున్నారు మీరు? ఇవాళ రోజున పదహారు పైసలు యూనిట్ ఛార్జ్ మీద తగ్గింది, మరి వాళ్ళ రోజున తగ్గించారు కదా, దానికి కూడా మీరు ఒప్పుకోరు. ఎందుకంటే ఎప్పుడు ఏ అలజడి సృష్టించాలి, ఎప్పుడు ఏ ఇష్యూ దొరుకుతుంది, ఎప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అనాలి, వీళ్ళని విడగొట్టాలి అన్న దేంతో ఉంటున్నారు.
అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల్లో దాదాపు లక్ష ముప్పై రెండు వేల కోట్లు బకాయిలు పెట్టారంట, పేద ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏం ఇవ్వట్లేదంట, నిజం ఎంత అంటారు దాంట్లో?
అంటే ఇస్తామన్న హామీల్లో అన్నదాత సుఖీభవ దానికి ఇచ్చారు, పెన్షన్స్ ఇచ్చారు, స్త్రీశక్తి ఫ్రీ బస్ మహిళలకి ఇచ్చారు, డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు, తల్లికి వందనం వేశారు. సూపర్ సిక్స్లో ఫైవ్ జరిగిపోయినాయి అండి ఆల్రెడీ. ఇంకా ఇంకా వీళ్ళు అంటున్నారు అని అంటే దానికి సమాధానం చెప్ చెప్పక్కర్లేదు, మన కళ్ళకు కట్టినట్టు ఆధారాలతో సహా అన్నిట్లో ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి.
అంటే మీ మీరేమైనా చూసారా? పేపర్లు పట్టుకొని తిరుగుతున్నారంట కదా, ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేపర్లు బాండ్ పేపర్లు రాసిచ్చారు, ఆ పేపర్లు పట్టుకొని తిరుగుతున్న నాయకుల కోసం తిరుగుతూ ఉన్నారని చెప్పి అంటున్నారు. నిజంగా తిరుగుతున్నారు అసలు? మీరు అక్కడ చూసారా?
లేదండి.
మీరైతే చూడలేదు. సరే, మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ప్రజల మధ్య ఉన్నాడు, ఈ నాయకులు ఎవరు ప్రజల మధ్యలో లేరు, కుటుంబ నాయకులు అని చెప్పి అన్నారు.
చూడలేదు.
మీరు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసారా?
అసలు ఆయన పరదాల్లోనే వెళ్ళారు కదండి. ప్రెస్ వాళ్ళకి ఆయన ఎప్పుడు కనిపించలేదు, అంతా రికార్డెడ్ వీడియోసే కదా. ఏ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. జనం మధ్యలో వెళ్ళాలంటే పరదాల మధ్యలో వెళ్తారు. ఏ రోజైనా జనంలోకి వచ్చారు? ఆయన పాదయాత్ర తర్వాత ఆయన ఎవరు లైవ్గా లైక్ ఇట్లాగా ఆయన కార్యకర్తలు, ఆయన పార్టీ వాళ్ళు తప్ప బయట ప్రజలు ఎవ్వరు ఏ కష్టం చెప్పుకోవడానికి వెళ్ళినా ఆయన అసలు ఎవరికి అందుబాటులో లేరు, ఎవరికి కనిపించలేదు కూడా.
మరి గెలుస్తా అని చెప్తున్నాడుగా.
ఇప్పుడు ఇవన్నీ ఇష్యూస్ అన్ని సృష్టించేస్తే నెక్స్ట్ గెలవడానికి అవకాశం ఉంటుందేమో, మనల్ని జనం మర్చిపోతారేమో అని ఇవన్నీ సృష్టించి ఇప్పుడు రప్ప రప్ప అన్న మాటని తీసుకో తీసుకొస్తున్నారు. ఏం ప్రూవ్ చేద్దాం అనుకున్నారు మీరు? రప్ప రప్ప అన్న మాటని తీసుకొచ్చి యువతని ఏ దారిలో నడిపిద్దాం అనుకుంటున్నారు? ఒక్క
అంటే ఆయన అంటున్నాడుగా కూటమి ప్రభుత్వంలోనే యువత నిర్వీర్యం అయిపోతుంది, గంజాయి కూడా వీళ్ళే ప్రమోట్ చేస్తున్నారని చెప్తున్నాడుగా.
అయ్యో అంటే మేబీ వాళ్ళు ఆ రోజున పెట్టిన గంజాయి యువత ఎంత ఇదైపోయారో ఇవాళ రోజున వాళ్ళందరూ బయట పడుతున్నారండి. గంజాయి నుంచి బయటపడి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత వదిలేశారో యువతని, ఇవాళ రోజున లోకేష్ గారు అంత పట్టించుకొని ఉద్యోగాలు తీసుకొస్తే ఒక ఫ్యామిలీకి ఒక ఉపాధి కలిగితే వాళ్ళకి ఎంతో అండగా ఉండిద్ది అని ఆలోచిస్తున్నారు.
ఓవరాల్గా నెక్స్ట్ ఎలక్షన్ ఏ గవర్నమెంట్ గెలిచే అవకాశం ఉందంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంకా జీవితంలో రారండి.